Hello everyone, so అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. So welcome to My Little Mom Talks. So నా వైపు నుండి చిన్న రిక్వెస్ట్ అండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే, ఇప్పుడే మాత్రమే ఫస్ట్ టైం నా వీడియోస్ మీరు చూస్తున్నట్లయితే please subscribe to my channel. చాలా మంచి మంచి వీడియోస్ అనేవి మన ఛానల్లో ఉన్నాయండి, ఒక్కసారి వెళ్ళి వాచ్ చేయండి. సో ఇప్పుడైతే నేను గాంధీ హిల్స్ అనే ప్లేస్ చూపిస్తున్నానండి. విజయవాడలో the best place అనమాట. ఇది ఎందుకు అంత ప్రత్యేకత ఉంది, ఇది ఎలా వచ్చింది, దీన్ని ఎవరు నిర్మించారు అన్నీ కూడా మీకు చూపిస్తానండి క్లియర్గా. సో ఇది ఫస్ట్ అయితే మనం పిల్లలకైతే టికెట్స్ ఏం లేవు, 5 ఇయర్స్ బిలో వాళ్ళకి. 5 ఇయర్స్ తర్వాత ఉన్న వాళ్ళందరికీ కూడా పిల్లలకి 5 రూపీస్ టికెట్, పెద్దవాళ్ళకైతే మాత్రం 10 రూపీస్ అనమాట. సో ఫస్ట్ కిందనే టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకొని పైకి వచ్చేసేటప్పుడు కిడ్స్ జోన్ కనిపిస్తుంది, అక్కడే పిల్లలు ఆగిపోతారు. నిజంగానే చాలా బాగుందనమాట, చాలా డెవలప్ చేశారు. ఇది ఒకప్పుడు అంటే గాంధీజీ గారు ఉన్నప్పుడు ఆయన గుర్తుగా ఇది మనకి ఈ గాంధీ హిల్స్ అనేది పెట్టడం జరిగింది. సో ఇది ఎలా వచ్చిందంటే, ఆయన రైల్వే స్టేషన్లో దిగ్గానే ఫస్ట్ ఈ ఏరియాలోకి వచ్చి కొంచెం రిలాక్స్ అయ్యేవారంట. ఇక్కడ ఎక్కువ చెట్లు అనేవి ఉండేవంట. సో ఆ చెట్ల కిందకు వచ్చి అలా జస్ట్ రిలాక్స్ అయ్యేవారంట. సో అందుకని చెప్పేసి ఆయన గుర్తుగా ఉండాలని చెప్పి ఇక్కడైతే ఇది పెట్టడం జరిగింది. సో ఇలా పైకి వచ్చిన తర్వాత దీన్ని యొక్క విజయవాడ అందాలన్నీ కూడా క్లియర్గా చూడాలని చెప్పేసి ఈ పైకి రాగానే మనకి ఇక్కడ ట్రైన్ ఉంటుందండి, చిన్న ట్రైన్, చక్కగా చాలా బాగుంది బుల్లెట్ ట్రైన్. నిజంగానే 20 రూపీస్ టికెట్ అండి. సో మేమైతే ఎక్కేసాం, చూసారు కదా, మళ్ళీ ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు మాత్రం. ఫ్యామిలీతో సరదాగా జస్ట్ 20 రూపీస్ పెట్టుకుంటే మన వ్యూ పాయింట్ మొత్తం కంప్లీట్గా విజయవాడ మొత్తం చూడొచ్చు అనమాట. ఎంత బాగుందో చూసారు కదండి అసలు, అంటే స్టార్స్లా కనిపిస్తాయి అన్నమాట విజయవాడ మొత్తం. చాలా అందంగా ఉందండి. నాకైతే మాత్రం నిజంగా చల్ల గాలేస్తుంటే ఆ చెట్లు పక్క కంప్లీట్గా ఒక పక్క లైటింగ్, అసలు అదొక ఫీల్ అనిపించింది అనమాట. ఎంత బాగుందంటే అసలు చెప్పలేము. ఎక్స్పీరియన్స్ అనేది డైరెక్ట్గా మనం వెళ్ళి చేస్తేనే చాలా బాగుంటుంది. బట్ మీకు ఎందుకు నేను ఈ వీడియో గురించి చెప్తున్నానంటే ఈ ఏరియా కోసం అంత బాగుంటుంది అనమాట. ఫ్యామిలీస్ అనేది లేదంటే ఎవరైనా పిల్లలతో తీసుకెళ్ళినట్లయితే. సో ఎస్పెషల్లీ ఇది ఈ స్పాట్ అయితే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి, చాలా చాలా బాగుంటుంది అసలు. ఆ మొత్తం చీకట్లో మనం అదంతా వ్యూ పాయింట్ చూసి వచ్చిన తర్వాత ఈ స్పాట్కి వచ్చినప్పుడు అబ్బా ఇంక అస్సలు ఇంకా అందరూ పెద్దగా అరిచేసారనమాట. చాలా బాగుంది అసలు నిజంగా ఆ క్యానల్ దగ్గరికి వచ్చినప్పుడు చాలా బాగుంది. సో ఇక్కడ నుండి మనం పైకి ఎక్కాలి. ఆల్మోస్ట్ ఒక 100 వరకు ఉంటాయి మెట్లు అనేవి. కొంచెం అంటే హార్ట్ పేషెంట్స్ లేదంటే కొంచెం బీపీ షుగర్ ఉన్న వాళ్ళైతే ఎక్కకపోవడం మంచిది, ఎందుకంటే కొంచెం ఒక 100 200 దగ్గర దగ్గర ఉంటాయి మెట్లు అనేవి. సో పైకి ఎలా వచ్చేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ మాత్రం మనకి కనిపిస్తుంది కదా, ఏంటి గాంధీజీ గారి రూపం మాత్రం క్లియర్గా ఉంటుంది ఇది. సో ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఈ స్టాచ్యూ మొత్తం కంప్లీట్గా అయితే 500 అడుగులు. సో అలాగే ఓన్లీ గాంధీ గారి పిక్చర్ మాత్రమే అయితే 150 అన్నమాట. సో ఈ స్టాచ్యూ మొత్తానికి కంప్లీట్గా అది అసలు చూడాలన్నా ఒక కింద నుండి ఫోటో తీయాలన్నా సరే చాలా కష్టం అన్నమాట. చాలా కొంచెం లాంగ్ లెంత్ నుండి తీయగలము. అలాగే అక్కడ క్లియర్గా ఆయన యొక్క మాటలు ప్రతిదీ రాశారన్నమాట, దానిపైన క్లియర్గా చెక్కించారు. అండ్ ఇక్కడ నుండి వ్యూ పాయింట్ ఎంత బాగుందంటే అసలు నిజంగా చాలా పీస్ ఆఫ్ మైండ్. ఆయన గాంధీజీ గారు అంటేనే ఒక శాంతి, ఒక పీస్ఫుల్ అన్నమాట. సో ఆయన ఎలా అయితే రిలాక్స్ అయ్యేవారో, సో మనం కూడా అక్కడికి వెళ్తే ఆ ప్లేస్కి నిజంగా అంతే పీస్ఫుల్గా రిలాక్స్ అవ్వచ్చండి. సో ఇదంతా కిందకనమాట. మనం కిందకి వెళ్ళినప్పుడు కూడా లైటింగ్ అది చాలా బాగుంది. ఇది ఎక్కడ ఉందంటే రైల్వే స్టేషన్ బ్యాక్ సైడ్ అనమాట. ఆ బ్యాక్ సైడ్కి మనం ఒకసారి వచ్చినట్లయితే, అంటే రైల్వే స్టేషన్ ఆనుకొని ఉంటుంది అనమాట క్లియర్గా. సో పక్కనే ఇలా చక్కగా పైకి ఫ్యామిలీస్తో కానీ ఫ్రెండ్స్తో కానీ జస్ట్ రైల్వే స్టేషన్లో మనం స్టే చేయాలనిపించకపోయినా ఈ ప్లేస్లోకి వచ్చి ఒక కొద్దిసేపు అలా రిలాక్స్ అయ్యామనుకోండి, చాలా హ్యాపీగా ఉంటుంది. సో ఇక్కడ నుండి అయితే మాత్రం ఇంకా పిల్లలు అసలు ఆపలేం మనం. ఇక్కడ చక్కగా సేఫ్ జోన్కి కింద ఇసుక కూడా ఉంది. ఇది లాస్ట్ ట్రైన్ అనమాట. మేము ఇంకా క్యానల్ చూపించాలనుకున్నాను, బట్ ఇంకా మమ్మల్ని పంపించలేదా చూడడానికి. సో కిందకు వచ్చేసిన తర్వాత పిల్లలు ఫుల్గా ఎంజాయ్ చేశారు. అప్పటికే చాలా టైం అయిపోయిందండి. అయినా సరే ఇంకా కొద్దిసేపు అయితే ఉన్నాము. 8:30 వరకు ఉంటుంది. దీని టైమింగ్స్ కూడా ఈవినింగ్ 5 o'clock నుండి 8:30 వరకు మాత్రమే అనమాట. ఈ టైంలో మనం బాగా ఎంజాయ్ చేయొచ్చు. తక్కువ టైం అయినా సరే చాలా బాగుందండి. ప్లేస్ మాత్రం ఇంకా అసలు క్వశ్చన్ లేదనమాట, అంత బాగుంది. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేయొచ్చు అండ్ పెద్దోళ్ళైనా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఈ ప్లేస్లోకి వచ్చి అలా మైండ్ అయితే రిలాక్స్ చేసుకోవచ్చు కొద్దిసేపు. ఆఫీస్ టెన్షన్స్, బయట ఎలాంటి ఒత్తిళ్ళు ఉన్నా ఎలాంటి ప్లేస్కి వచ్చినట్లయితే. సో ఇక్కడ పెద్దగా జంక్ ఫుడ్ అది అయితే ఏం లేదు, జస్ట్ ఒక ఐస్ క్రీమ్ అయితే తినొచ్చు. నార్మల్గా జస్ట్ చిన్న పిల్లలకి స్నాక్స్ అయితే దొరుకుతాయి, అంతకుమించి ఎక్కువ ఏం లేవు స్నాక్స్ అవి కూడా. అండ్ క్లీన్గా ఉందండి, అసలు డస్ట్ అనేది కానీ ఏమీ లేవు ఇక్కడ. అండ్ ఇక్కడ నుండి మేము కిందకు వచ్చేసాం. కిందకు వచ్చేసిన తర్వాత మాత్రం ఈ పాయింట్ అది నాకు కృష్ణ బ్యారేజ్ చూపించాలనిపించింది మేము వెళ్తున్నప్పుడు, బ్రిడ్జ్ మీద నుండి కింద దిగినప్పుడు ఇది. సో ఇదంతా కూడా చాలా బాగుందండి. సో ఇది జాతీయ రంగులు మూడు కూడా క్లియర్గా ఉంది కదా, orange, white and green colour. So ఇక్కడైతే వాటర్ ఫాల్స్ కోసం నేను వెళ్తున్నప్పుడు మాకు వాటర్ ఫాల్స్ కనిపించింది. సో బెంజ్ సర్కిల్కి వెళ్ళే ముందనమాట. సో చాలా బాగుంది. ఇది ఒక 2 రౌండ్లు అయితే ఇక్కడే వేసాం. సో మీకు నచ్చినట్లయితే వీడియో ప్లీజ్ లైక్ చేయండి, subscribe to my channel. Thanks for watching.